దేవుడు మన జీవితాల్లో శ్రమను అనుభవించేది మనల్ని పరిపూర్ణులుగా చేయటానికి అనే విషయం ధ్యానం చేశాము. అలాగే విధేయతను మనకు నేర్పించడానికి దేవుడు శ్రమలు మన జీవితంలో అనుమతిస్తాడని. శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఒక మాట ఎక్కువగా వినపడుతూ ఉంటుంది. ఆ మాట ఏంటంటే, నేను ఓర్చుకోలేకపోతున్నాను, I'm not able to bear this pain, I'm not able to tolerate, I'm not able to stand. ఈ పరిస్థితిలో నేను నిలబడలేకపోతున్నాను, ఈ శ్రమను తట్టుకోలేకపోతున్నాను. గడిచిన వారంలో ఒక సహోదరి మరి చిన్న బిడ్డలతో తన భర్తను కోవిడ్ కారణంగా పోగొట్టుకున్నారు. ఆ సహోదరితో మాట్లాడుతున్నప్పుడు ఆమె బాధ, ఆమె వేదన, ఆమె కన్నీళ్లు నిజంగా ఫోన్లో వింటున్నప్పుడు నా హృదయం ద్రవించిపోయిందండి. ఆమె కొరకు దేవుని సన్నిధిలో మరి నేను కూడా ఆ ఫోన్లోనే కన్నీరు కారుస్తూ ఆమె కొరకు ప్రార్థన చేశాను. నిజానికి ఎలా ఓదార్చాలో కూడా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆమె ఉన్న నిస్సహాయ పరిస్థితిలో తనకున్న ఒకే ఒక ఆధారము తన భర్తను కోల్పోయి తల్లిదండ్రులు లేని స్థితిలో ఉన్న ఆ సహోదరి నిజంగా ఏడుస్తుంటే ఆమె దుఃఖానికి నిజంగా ఆ ఆనకట్ట వేయలేమేమో అని అనిపించింది. తట్టుకోలేని పరిస్థితి, ఓర్చుకోలేము, ఓర్చుకోవడానికి కూడా శక్తి లేదు అనే పరిస్థితి. కానీ దేవుని వాక్యంలో శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మనం ఏం చేయాలో స్పష్టంగా హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనం మనందరికీ తెలుసు. విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూడాలి అనే మాట హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూస్తే, మూడో వచనంలో ఆఖరు మాట ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. ఓర్చుకోలేకపోతున్నావా నువ్వు? ఒకవేళ అవమానకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, నువ్వు చేయని నేరము నీ మీద వేయబడినప్పుడు, ఒకవేళ ప్రజలు అవమానకరంగా నిన్ను మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఒకవేళ తట్టుకోలేని భయంకరమైన శారీరకమైన హింసను లేకపోతే శారీరకమైన శ్రమ గుండా నువ్వు వెళ్తున్నప్పుడు, ఒక వ్యాధి వలన భయంకరమైన ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు, ట్రీట్మెంట్ తట్టుకోలేని స్థితిలో ఉన్నప్పుడు, లేక నువ్వు బాగా ప్రేమించిన వారు శ్రమ పడుతూ ఉన్నప్పుడు, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు వారి శ్రమను చూసి తట్టుకోలేని స్థితిలో నీవున్నప్పుడు, అటువంటి పరిస్థితిలో దేవుని వాక్యం సెలవిస్తుంది ఓర్చుకోవాలి అని. ఓర్పును మనం కలిగి ఉండాలి. ఓర్చుకున్నప్పుడు ఎవరిని తలంచుకోవాలి? ఎవరు బాగా ఓర్చుకున్నారో ఈ ప్రపంచంలో, శ్రమను బాగా ఎవరు సహించారో వారిని చూస్తే మనం ఎలా ఓర్చుకోవాలో నేర్చుకోగలము. ఓర్చుకుంటున్నప్పుడు నాకంటే ముందు ఇంకా నాకన్నా గొప్ప శ్రమలను ఓర్చుకున్న యేసై ఉన్నాడు అని యేసై వైపు మనం చూడగలిగితే మన శ్రమలు మనకు మరి చులకన శ్రమగా అనిపిస్తాయి. చాలాసార్లు మన శ్రమను మనమే చూస్తూ ప్రపంచంలో నా అంత శ్రమ ఇంకెవరు పట్టలేదు, ప్రపంచంలో నా అంత బాధ గుండా ఇంకెవరు వెళ్ళడం లేదు అని మనకు కొన్నిసార్లు అనిపిస్తుందేమో. కానీ ప్రభు మన కొరకు పొందిన సిలువ శ్రమల ముందు ఈ లోక సంబంధంగా మనం వెళ్ళే ఏ శ్రమ అయినా సరే అది తక్కువ ఆ మరి మోతాదులోనే ఉంది అని మనం గుర్తించాలి. ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ ఓర్చుకోలేని స్థితిలో, శ్రమ భరించలేనంతగా ఉందేమో, శ్రమ భరించడానికి శక్తి ప్రభు ఇస్తాడు. ఓర్చుకోలేని స్థితిలో నీవు ఉన్నావేమో, ఓర్చుకొనిన యేసయ్యను తలుచుకుంటే శ్రమను ఓర్చుకోవడానికి, తట్టుకోవడానికి కావలసిన ఓర్పును, శక్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే నాలుగో రెండో వచనం నుండి చదువుతాను. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనాను కొదువలేని వారినై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. విశ్వాసానికి వచ్చే పరీక్ష, what is the by product, దాని వలన వచ్చే మరి ఎండ్ రిజల్ట్ ఏంటి? విశ్వాసం పరీక్షించబడుతున్నప్పుడు, శ్రమల ద్వారా అటు ఇటు కొట్టబడుచున్నప్పుడు ఏమొస్తుందండి నా జీవితంలో? నా జీవితంలో వచ్చే రిజల్ట్ ఏంటి, సొల్యూషన్ ఏంటి, ఎండ్ ప్రోడక్ట్ ఏంటి అని ఆలోచిస్తే ఓర్పును పుట్టిస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ విశ్వాసానికి కలిగే ప్రతి పరీక్ష నీలో ఓర్పును పుట్టిస్తుంది అని ఎరిగి శ్రమలను మహానందమని ఎంచుకొనుడి అని వాక్యంలో వ్రాయబడిన. శ్రమలు ఎవ్వరు కోరుకోరు. శ్రమలు వస్తే త్వరగా వెళ్ళిపోవాలి అని ఆశపడతాం. శ్రమలో కనీసం ముఖంలో చిరునవ్వు కూడా ఉండదు. నవ్వాలని ప్రయత్నం చేసినా అదొక ప్లాస్టిక్ స్మైల్ పెట్టుకోగలమేమో కానీ శ్రమల గుండా వెళ్తున్నప్పుడు హృదయపూర్వకంగా ఖచ్చితంగా మనం నవ్వలేము. కనీసం మనుషుల కోసం కూడా నవ్వలేము. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, శ్రమల ద్వారా, శోధనల ద్వారా నీవు వెళ్తున్నప్పుడు మహానందమని ఎంచుకొనుడి. ఎందుకంటే శ్రమల ద్వారా మీరు పరిపూర్ణులుగా, సంపూర్ణులుగా, ఏ విషయములో కొదువలేని వారుగా మీరు తయారవుతారు. మిమ్మల్ని దేవుడు శ్రమల ద్వారా, పరీక్షల ద్వారా షేప్ చేస్తాడు, మోల్డ్ చేస్తాడు, సిద్ధపరుస్తాడు, మెరుగు పెడతాడు, మిమ్మల్ని ఆయన స్వారూప్యతలోనికి మారుస్తాడు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మీలో ఓర్పు పుడుతుంది. ఓర్పు తన క్రియను కొనసాగిస్తుంది మీలో. అందుచేత శ్రమలలో గుండా మీరు వెళ్తున్నప్పుడు శ్రమలను మహానందమని ఎంచుకొనుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, కానీ ఈ రాత్రికాల సమయంలో శ్రమలు ఎందుకు అనే ప్రశ్నకు మరి ఒక సమాధానాన్ని దేవుని వాక్యం నుండి మనం చూద్దాం. Why suffering? చూడండి, శ్రమలు వచ్చినప్పుడు మనకు ఒక క్వశ్చన్ వస్తుంది, ఎందుకు శ్రమ? ఇంకో ప్రశ్న వస్తుంది, నాకెందుకు శ్రమ? అసలు శ్రమలు ఎందుకున్నాయి? శ్రమలు లేని ప్రపంచం ఉంటే బాగుండు కదా అనే ఒక ఆలోచన వస్తుంది. ఆ తర్వాత మనకు వచ్చే ఆలోచన ఏంటంటే, శ్రమలు ఉంటే ఉండని, కానీ నేనెందుకు శ్రమ పడాలి, నాకెందుకు వస్తుంది శ్రమ అని.
శ్రమలు దేవుడు మన జీవితంలో అనుమతించడంలో చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఒక్కొక్కటి మనం అన్వేషించుకుంటూ అధ్యయనం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు రాత్రి మన జీవితంలో దేవుడు శ్రమలు ఎందుకు అనుభ అనుమతిస్తాడో దానికి ఒక కారణాన్ని మనం చూద్దాం. ఐదో వచనం చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదో వచనం. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దాన్ని దండించును. Chastening of the Lord and scourging అనే రెండు మాటలు ఇంగ్లీష్లో చూస్తున్నాము. ప్రభువు చేయు శిక్ష అనుంది. దీన్ని ఇంకో మాటలో చెప్పాలంటే we can replace it with the word శిక్షణ. శిక్షణ అంటే డిసిప్లిన్, శిక్ష అంటే పనిష్మెంట్, శిక్షణ అంటే డిసిప్లిన్. శిక్ష దేవుడు ఎందుకు అనుమతిస్తాడంటే శిక్షణ కొరకు, మనల్ని క్రమపరచుట కొరకు, మనల్ని ట్రాక్లో పెట్టడం కొరకు, మనలో ఆధ్యాత్మికమైన దైవభక్తిని పెంపొందించుట కొరకు, లోకం వైపు చూడడం మానేసి ఆయన వైపు చూచినట్లుగా మన జీవితాలను కొన్నిసార్లు దేవుడు శిక్షణ చేస్తూ ఉంటాడు. శిక్షణలో భాగంగా శిక్షను మన జీవితంలో అనుమతిస్తూ ఉంటాడు. శిక్షను దేవుడు అనుమతించాడంటే డస్ గాడ్ హేట్ మీ? దేవునికి నేనంటే ఇష్టం లేదా? కొన్నిసార్లు మా పిల్లలను నేను కొట్టిన తర్వాత నేను దగ్గరికి తీసుకొని చెప్తాను ఏమనంటే, మిమ్మల్ని కొట్టింది నాకు మీరంటే కోపం అని కాదు. I don't discipline you because I hate you, I'm disciplining you because I love you అనే మాట మా పిల్లలకు చాలాసార్లు నేను కన్వే చేస్తూ ఉంటాను. ఎందుకంటే కొన్నిసార్లు పిల్లలకి బహుశా తల్లో తండ్రో దండించినప్పుడు మా తల్లికి మేమంటే ఇష్టం ఉండదు, మా తల్లి మాకు ఒక ప్రధాన శత్రువు అన్నట్లుగా పిల్లలు చూడకూడదు. ఎందుకంటే ఒక తల్లి తండ్రి బిడ్డలను డిసిప్లిన్ చేసినప్పుడు వారి యొక్క ఇంటెన్షన్ ఆ పిల్లలు క్రమపరచబడాలి, ఉన్నతమైన స్థితికి రావాలి, వారిలో ఉన్న మరి కనపడకూడని లక్షణాలు ఏమన్నా ఉంటే అవన్నీ పోవాలి, వారు మంచిగా అవ్వాలి, మెరుగుపరచబడాలి, షైన్ అవ్వాలన్న ఆశతోనే శిక్షణ చేస్తాం తప్ప తల్లిదండ్రులు ఎవరు పిల్లల్ని కొట్టినప్పుడు చంపాలని కొట్టరు కదండి. మా కజిన్ ఒక అబ్బాయి ఉండేవాడు. చిన్న బాబుగా ఉన్నప్పుడు వాళ్ళ మమ్మీ కొట్టడానికి వెళ్తుంటే తన చేతిలో ఉన్న ఒక బ్రహ్మాస్త్రం ఏంటంటే, వాళ్ళ మమ్మీ స్టిక్ ఎత్తగానే, స్కేల్ ఎత్తగానే నన్ను చంపడానికి వస్తున్నావా అని అడిగేవాడంట వాళ్ళ మమ్మీని. చంపడానికి వస్తున్నావా అనే ఆ డైలాగ్కి మరి ఆ మా అత్త వెంటనే ఆ స్టిక్ తీసి పక్కన పడేసి వెంటనే వాడిని ఎత్తుకొని మళ్ళీ మరి నార్మల్గా అయిపోయేవారట. చూడండి, కొన్నిసార్లు పిల్లల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, బహుశా చంపడానికో లేకపోతే ఇబ్బంది పెట్టడానికో మనమంటే ఇష్టం లేక దేవుడు మనల్ని బాధించాలని, వేధించాలని, మనం ఏడుస్తుంటే చూడాలని ఆయన అటువంటి మనస్తత్వం కలిగిన ఒక విలన్ కాదండి.
దేవుడు ఎప్పుడు నీ మంచినే, నీ క్షేమాన్నే కోరుకుంటాడు. నువ్వు సంతోషంగా ఉంటే ఆయన ఆనందిస్తాడు. నీ జీవితంలో నువ్వు మరి సుఖ సంతోషాలతో అలాగే సమాధానంతో నువ్వు సమృద్ధితో బ్రతకాలని దేవుడు కోరుకుంటాడు తప్ప ఎప్పుడు నీకు కష్టము, నష్టము, కన్నీళ్లు, వేదన రావాలని ఇంటెన్షనల్గా ఎప్పుడు ఏది చేయడు. But if intentionally God is allowing suffering, maybe this is the reason. ఒకవేళ దేవుడు మరి తనకు తెలిసే నీ జీవితంలో శ్రమను అనుమతించాడంటే నిన్ను శిక్షణ చేయడానికి, నీ మీద ప్రేమ ఉంది కాబట్టే నిన్ను ఆయన దండించుట ద్వారా, శిక్షించుట ద్వారా నిన్ను క్రమపరచాలని, నిన్ను ఆధ్యాత్మికంగా స్థిరపరచాలని, ఎక్కడైనా వంకర మార్గాల్లో వెళ్తుంటే, వంకర నడతలు ఏమైనా ఉంటే, వంకర చూపులు ఏమైనా ఉంటే వాటిని సరిచేయడానికి దేవుడు శిక్షణ ఇస్తున్నాడు తప్ప ఆయన నిన్ను ద్వేషించి మాత్రం ఖచ్చితంగా కాదు. తండ్రి.